Telangana రాష్ట్రంలో రోజువారీగా నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో, జనాలకు అవసరమైనటువంటి కూరగాయలే కానీ ఉల్లిగడ్డలే కానీ అన్నీ కూడా రేట్లు పెరుగుతూ తగ్గుతూ ఉన్న నేపథ్యంలో నిరంతరంగా ప్రతిరోజు ఉపయోగించాల్సినటువంటి ఈ యొక్క దైనందిన జీవితంలో ప్రతి మనిషి కూడా వీటన్నిటిని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్న నేపథ్యంలో అన్నిటి రేట్లు పెరుగుతూ తగ్గుతూ వస్తున్నాయి. మనం చూడవచ్చు, మొన్నటి వరకు కూరగాయల రేట్లు అత్యధికంగా ఉన్నాయి. ముఖ్యంగా టమాటా రేట్ అయితే 100 రూపాయలకు పైగా కూడా కిలో ఉండడం జరిగింది. 200, 300 వరకు కూడా టమాటా రేటు పెరిగిన నేపథ్యంలో అనంతరం ఉల్లిగడ్డలు కూడా తారాస్థాయికి చేరడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే రాష్ట్రంలో కోడి గుడ్లు కానీ, కోళ్ళు కానీ, చికెన్ కానీ వీటి రేట్లు అనేది అత్యధికంగా ఉన్నాయని చెప్పవచ్చు. మనం ప్రస్తుతం చూసుకుంటే మనకు లోకల్ మార్కెట్లో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు 582 రూపాయలు hyderabadలో అయితే కోడిగుడ్డు ధర ఉన్న నేపథ్యంలో ఇది ఇటీవల కాలంలో ప్రస్తుతం ఉన్న ధర ప్రకారము డజన్ కోడిగుడ్లకు 72 రూపాయలు ఉండగా దీనికి మనం చూసుకుంటే గతంలో 640 రూపాయల వరకు కూడా పెరిగింది. ఇదే విధంగా పెరుగుతూ తగ్గుతున్న నేపథ్యంలో ఇటు మధ్యతరగతి ప్రజలందరికీ కూడా కోడిగుడ్లు కూడా కొనుక్కోవడం భారంగా మారిందని చెప్పవచ్చు. ముఖ్యంగా మనం ప్రస్తుతం అయితే hyderabadలోని చింతల్ బస్తీలో ఉన్నటువంటి సర్దార్ ఎగ్ సెంటర్ వద్ద అయితే ఉన్నాము. ఇక్కడ ఎగ్ సెంటర్లో మనం చూడవచ్చు, ఇక్కడ ఎగ్స్ అన్నింటినీ కూడా ప్రజలందరి కోసం అందుబాటులో ఉంచారు. పూర్తి స్థాయిలో ఎగ్స్ ప్రతిరోజు కూడా ప్రజలందరూ కూడా ఎగ్స్ను ఉపయోగిస్తున్న నేపథ్యంలో మనం చూడవచ్చు, గతంలో కార్తీక మాసం అనేది ఉంది. కార్తీక మాసం అనంతరం కూడా ఇప్పుడు మనకు కొంత రిలాక్స్ వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ధరలు వ్యాపారాలు కూడా కొండెక్కాయని చెప్పేసి ఇక్కడ మనకు మార్కెట్ వీళ్ళ వ్యాపారులు అంటా ఉన్నారు. మనతో మాట్లాడేందుకు సార్ నమస్తే అండి, చెప్పండి, ఇది ఏ విధంగా ఉంది, వ్యాపారం ఏ విధంగా ఉంది, రేట్లు ఎలా పెరిగి తగ్గుతున్నాయి, మీ పేరేంటి?
నమస్తే సార్, నా పేరు మొహమ్మద్ కైసర్ ఉన్నాయి. చింతల్బస్తీ మార్కెట్ సర్దార్ ఎగ్ సెంటర్తో మాట్లాడుతున్నా నేను.
రైట్, ఇక్కడ ఏ విధంగా అంటే కోడిగుడ్ల ధరలు ఎట్లా పెరుగు తగ్గుతున్నాయి,
లేదు, కోడిగుడ్డు చలికాలం ఉన్నాయి కదా, దాని గురించి డిసెంబర్ న్యూ ఇయర్ క్రిస్మస్ ఉంటాయి, దాని గురించి రేట్ పెరుగుతూ ఉంటాయి. మళ్ళీ క్రిస్మస్ న్యూ ఇయర్ అయినాక చలికాలం అయినాక దిగుతాయి మళ్ళీ జనవరి ఎండింగ్లో కంపల్సరీ.
అంటే ప్రస్తుతం ధర ఏ విధంగా ఉంది, ప్రజలు ఏమంటా ఉన్నారు?
ఇప్పుడు అంటే 582 ఉన్నాయి ఇప్పుడు రేట్, ప్రజెంట్ రేట్ ఇవాళ 582 ఫార్మర్ రేట్.
రైట్, మీరు ఏ విధంగా ప్రజలకు ఇస్తా ఉన్నారు, ఏ రేటుతో ఇస్తా ఉన్నారు?
మేము 10 పైసల మీద పేపర్ మీద తీసుకుంటారు.
పేపర్
592 పేపర్ ఏమైనా ఉండని 10 పైసలు తీసుకుంటారు. 592 రూపీస్ 2 తీసుకుంటారు పైసలు.
అంటే అదే విధంగా మనం చూసినట్లయితే రేట్లు పెరుగుతూ తగ్గుతూ ఉన్నాయి కదా, దీని మీద ప్రజలు ఏ విధంగా అంటా ఉన్నారు మిమ్మల్ని?
ఇదేమిటంటే ఫార్మర్ది లాస్ అవుతుంది, ఫార్మర్కి పడతలు అవుతలే దాని గురించి వాళ్ళు ఎకరా చేస్తున్నారు. మాకు బి పడతలు అయితేలే, ఫార్మర్ మాకు ఏం సపోర్ట్ ఇస్తలేరు. ఫార్మర్ది సపోర్ట్ వాళ్ళు మాతోనే సపోర్ట్ తీసుకుంటారు, లోకల్ వాళ్ళు ట్రేడర్స్తోని. మాకు ఇవ్వాలా సపోర్ట్ ఇవ్వాలి కదా, వాళ్ళు సంపాదిస్తున్నారు, మాకు ఏమి ఇస్తలేరు.
అంటే రైట్, మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి గుడ్లు, ఎక్కడి నుంచి వస్తున్నాయి?
మాది షాద్ నగర్, ఇబ్రాహీంపట్నం, సిద్దిపేట మొత్తం ఉన్నాయి ఇక్కడ.
షామీర్పేట అట్లా ఉన్నాయి ఫామ్లు, అక్కడికి నుంచి వస్తున్నాయి. మళ్ళా ఇక్కడ మాకు లాభం ఏం దొరుకుతలేవు. షాప్ రెంట్ ఎక్కువ అయిపోయింది, లేబర్ ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయిపోయింది ఎక్కువ, మొత్తం మార్జిన్ ఎక్కువ అయిపోయింది. First of all shop rent ఎక్కువ అయిపోయింది, లేబర్ది డీజిల్ది మొత్తం ఖర్చు ఎక్కువైంది. మాకు ఏం లాభం దొరుకుతలేవు.
ఈ రోజు రేట్ ఎంత ఉంది కోడిగుడ్డు రేటు? ఈ రోజు ఎంత ఉంది? మీరు ఎంతకి ఇస్తున్నారు?
ఇవాళది ఫామ్ రేటు 582 రూపాయలు ఉన్నాయి.
అంటే మీరు ఏ రేటుకి ఇస్తున్నారు కస్టమర్కు?
ఇవాళ మేము ఇస్తున్నారు 5.92 పైసా ఇస్తున్నారు.
ఓకే, అంటే వాళ్ళు కస్టమర్లు కొనుక్కోబోతున్నారా లేకపోతే హోల్సేల్ షాపులు వాళ్ళు తీసుకుపోతున్నారా?
షాప్స్లు హోటల్స్ అందరికీ ఇస్తారు.
అంటే వాళ్ళు ఏ రేటుతో మళ్ళీ అక్కడ విక్రయిస్తూ ఉంటారు?
వాళ్ళు 7 రూపాయలు అమ్ముతున్నారు. వాళ్ళు 7 రూపాయలు అమ్ముతున్నారు.
అంటే 7 రూపాయలు అంటే మీకంటే లాభం వాళ్ళకే ఎక్కువ ఉంటుంది. అంటే ఇటు ఫామ్ వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ ఉన్న క్రమంలో మీకు ఎట్లా అయితే మీకు అనుకూలంగా ప్రజలకు అనుకూలంగా ఉండాలంటే ఏ విధమైన ధర ఉంటే అనుకూలంగా ఉంటుంది?
వాళ్ళకు ఎక్కువ ఉన్న ఒక్క రూపాయి గుడ్డు మీద దొరుకుతున్నాయి వాళ్ళకు. ఆటన దొరుకుతున్నాయి, 6.5 అమ్ముతారు వాళ్ళు.
అంటే ప్రస్తుతం మనం చూసుకుంటే గుడ్డు ధర ఎంత ఉంటే ప్రజలకు అనుకూలంగా ఉంటుంది?
మినిమం ఉండాలి 4.50, 4 రూపీస్ ఉండాలి. 5 రూపీస్ అంటే మొత్తం సెల్ఫీ మంచిగా ఉంటాయి.
ఓకే, అంటే మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు? మీరు వ్యాపారం ప్రారంభించినప్పుడు ధర ఎంత ఉంది, ఇప్పుడు ధర ఎంత ఉంది?
మేము పెట్టినప్పుడు ధర ఏమో ఫస్ట్ 100 రూపీస్ ఉన్నాయి, 110, 1 ఇవాళ ఉన్నాయి 582. ఇప్పుడు చాలా పెరిగింది రేట్లు. అందరిది రేట్లు పెరుగుతున్నాయి, మా రేట్ పెరుగుతలేవు, మా లాభం పెరుగుతలేవు. మా లాభం పెరగాల. ఈ జమానాలో మొత్తం ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎక్కువైపోయింది, లేబర్ ట్రాన్స్పోర్ట్ మొత్తం ఖర్చు అయింది, ఎక్కువ అయింది. మాకు ఇవి లాభం కావాలి కదా, అందరిది లాభం. కొత్తిమీర కట్ట అంటే 10 రూపాయలు దొరుకుతున్నాయి, ఉల్లిగడ్డ అంటే 100 రూపాయలు అమ్ముతున్నారు. మేము గుడ్డు అంటే 6 రూపాయలు అంటే మా లాభం మొత్తుకుంటున్నారు. ఫార్మర్ బి 1,00,000 రూపాయలు కోట్లు పైసలు పడుతున్నారు. వాళ్ళకు బి లాభం కావాలా, మాకు బి లాభం కావాలా కదా. ఏం దొరుకుతుందో మేము వేస్ట్, భారం చేసి వేస్ట్ మేము.
అంటే దీన్ని అంతా మనం ఏ విధంగా చూడవచ్చు? అంటే రేటు పెరగడానికి గల ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళకి ఇక్కడ ఫీడ్ ధర పెరగడమా, వాళ్ళు కోళ్ళ దానా పెరగడం, అంటే ఎలాంటి సమస్యలు ఉండొచ్చు అంటున్నారు?
ఫీడ్ ధర ఎక్కింది, ఫీట్లు చేప రేటు, అది మక్కాయి సోయాబీన్ మొత్తం రేటు ఎక్కువైపోయింది. దాని గురించి వాళ్ళు పెరుగుతున్నాయి రేట్లు. మళ్ళీ తిరిగితే చలికాలం అయినా కదా మళ్ళీ దిగితే రేట్లు కంపల్సరీ దిగుతాయి.
అంటే మనకు మామూలు సమయాల్లో కంటే ఇప్పుడు ఈ టైంలో ఏమన్నా ఎక్కువ యూసేజ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందా?
ఈ చలికాలంలో ఎక్కువ ఉంటాయి యూజ్ ఎగ్స్. చలికాలం మొత్తం బాయిల్ చేసి తింటారు కదా, హెల్తీ ఉంటాయి. కరోనాలో మంచిగా ఉంటాయి ఎగ్స్.
అంటే కరోనాకు ముందు ఏ విధంగా ఉండే సేల్స్, కరోనా తర్వాత ఏ విధంగా ఉంది ఎగ్ సేల్స్?
అది అంతనే ఉన్నాయి, అంత ఏం పర్వాలేదు. సేల్స్ అంత లాభం లేవు మాకు. లోకల్ వాళ్ళకి సప్లై వాళ్ళకి మొత్తం ఏం లాభం లేవు. లాభం కావాలా మొత్తం. ఇంత లక్షలు పెడుతూ కోట్లు పెడుతున్నా మేము, మాకు లాభంలో 1000 రూపాయలు ఒక పిల్లగాడికి జీతం ఉన్నాయి. ఫార్మర్ మాకు లాభం ఇస్తలే, వేస్ట్. మేము బేరం చేసి మేము పిల్లలకి ఈ లైన్లో తీసుకుంటూ వస్తలేరు వేరే ఈ బిజినెస్లో.
అంటే రాను రాను కోడిగుడ్ల వ్యాపారం అనేది అంత ఉపయోగకరంగా ఏమి ఉండదా?
ఏముంటుంది, లాభం లేవంత చేసి బేరం వేస్ట్.
అంటే మామూలుగా ఇప్పుడు మీకు ఎవరు సప్లై చేస్తారు? ఇక్కడికి నేరుగా తీసుకొచ్చి మీకు ఇచ్చే వెండర్ ఎంతకి ఇస్తాడు?
మేము ఫార్మర్తో డైరీ డైరెక్ట్ తీసుకొస్తారు, డైరెక్ట్.
అంటే ఈ మధ్యలో ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా బాగా పెరిగినాయి మనకు. ట్రాన్స్పోర్టేషన్లో ఇప్పుడు లారీలు స్ట్రైక్లు అవి ఇవి అంటున్నారు. ఇప్పుడు ఏమన్నా ఇబ్బంది కలుగుతా ఉందా మీకు?
ఇప్పుడు బంద్ కుల్లా అయిపోయింది కదా, ట్రాన్స్పోర్ట్ బంద్ ఉంటే ప్రాబ్లం అయితే గుడ్డు స్టాక్ ఉంటాయి. మళ్ళీ ఫామ్లో ట్రాన్స్పోర్ట్ బంద్ అయిపోతే ప్రాబ్లం అయితే మాకు.
అంటే ముఖ్యంగా మీ వ్యాపారులకు ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి? ఇప్పుడు గుడ్లు కనుక ఒకవేళ సేల్ కానప్పుడు కూడా కొంత నష్టం వస్తుంటే గుడ్లు ఖరాబ్ అవ్వడం కానీ, వీటికి సంబంధించి మీకు ఎవరైనా భర్తీ రీసేల్ ఫార్మర్ నుంచి ఏమైనా ఉంటుందా?
ఫార్మర్ ఒక్కో రూపాయి ఇయ్యరు, ఒక్క గుడ్డు ఇయ్యరు. ఏమైనా ఖరాబ్ కానీ పలిగిన కానీ ఏమైనా కానీ వాళ్ళు గేట్ బయట అయినాక వాళ్ళు జిమ్మేదారీ లేవు. వాళ్ళు మాకు ఒక్కో రూపాయి హెల్ప్ అయ్యారు ఫార్మర్.
అంటే ఇప్పుడు మామూలుగా ఫార్మర్ నుంచి మీరు తీసుకున్న తర్వాతకి కస్టమర్లకు ఇచ్చే సమయంలో కస్టమర్లు ఈ రేట్లు పెరుగుదలను చూసి వాళ్ళు ఏమంటా ఉన్నారు? మామూలుగా కోడిగుడ్ల ధరలు పెరుగుతూ ఉంటాయి కదా, దానికి సంబంధించి మీరు ఎట్లా వాళ్ళు ఏమంటా ఉన్నారు? వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది?
వాళ్ళు ఏమో తక్కువ కావాలో తక్కువ కావాలో అంటారు వాళ్ళు. ఎంత తక్కువ ఇస్తే తక్కువనే కావాలి అంటారు వాళ్ళు.
రైట్. అదేవిధంగా మనం చూస్తే hyderabadలో ప్రధానంగా కోడిగుడ్ల సేల్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి కదా. అంటే ఎండాకాలంలో మిగతా కాలంలో చూసుకుంటే ఈ విధంగా వ్యాపారం ఎన్ని కేసులు అమ్ముతున్నారు మీరు డైలీ ఉంటున్నాయి?
డైలీ వేరే ట్రైల్ పంపుతారు.
వేరే సమయాలలో చూసుకుంటే ఇప్పటికి ఏమైనా వ్యాపారంలో పెరుగుదల ఉంటుందా ఇప్పుడు ఖచ్చితంగా?
ఇప్పుడు పెంచుతాయి రేట్లు, మళ్ళీ దిగితే మళ్ళీ రేట్లు.
అంటే ఈ రేట్లు పెరిగినప్పుడు తగ్గినప్పుడు మీకు ఏమన్నా ఇబ్బంది ఉంటుందా? అంటే వచ్చేటువంటి లాభమే కానీ నష్టమే కానీ, అంటే పూర్తి స్థాయిలో మనకు రేట్లు పెరుగుతూ ఉంటాయి తగ్గుతూ ఉంటాయి, ఏ విధంగా చూడవచ్చు మనం? నష్టపోయినా మీరేనా?
మాకు రేట్ ఎంతనా కానీ మాకు 10 రూపాయలే దొరుకుతాయి. 1000 రూపాయలు కానీ పేపర్ రేట్లో వస్తారు పేపర్లో. మాకు పిగ్గి కస్టమర్ పేపర్ చూసి ఒక్కో రూపాయి ఎక్కువ అయ్యారు, ఒక్కో రూపాయి తక్కువ అయ్యారు. మాకు ఏం పేపర్ 1000 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ పేపర్లో వస్తాయి. ఫార్మర్ రేట్ అసోసియేషన్ మా ఉన్నాయి, ఎన్ఎస్ఎస్ఎక్స్ ఉన్నాయి. వాళ్ళు రేట్ తీస్తారు డైలీ పొద్దుగాల. ఇవాళ ఏ రేట్ ఉన్నాయి ఇవాళ డైలీ పేపర్లో ఒక్కరోజు ముందు వేసేస్తారు వాళ్ళు. మాకు రేట్తోని ఏం సంగతం లేవు. ఎంతనా కానీ మాకు మా 10 రూపాయలు దొరుకుతాయి. 10 పైసల్లో ఏం దొరుకుతాయి? 100 గుడ్డులా ఒక చెయ్యి వస్తలే 10 రూపాయలు, 20 రూపాయలు టీ ఉన్నాయి. 10 రూపాయలు ఏం దొరుకుతాయి మాకు? ఎంత కష్టం పట్టి ఏం వేస్ట్ బేరం చేసి ఫార్మర్ది హెల్ప్ చేస్తున్నారు. ఫార్మర్ మాకేమీ హెల్ప్ చేస్తలే మా ఫార్మర్.
రైట్. మనం చూసుకుంటే కోడిగుడ్ల రేట్లకు సంబంధించి అయితే ప్రతిరోజు కూడా పెరుగుతున్నటువంటి రేట్లు పేపర్ రేట్ ఆధారంగా ఏదైతే నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ నుంచి అయితే ప్రతిరోజు రేటు నిర్ణయించబడుతుందో ఆ రేటు నిర్ణయించిన క్రమంలో ఇటు వ్యాపారులకు కానీ ఇటు కస్టమర్లకు కానీ కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ ఫార్మర్లకు కూడా దానా రేట్లు పెరిగిన కారణంగా వాళ్ళు ప్రతిరోజు కూడా దినదినం రేట్లు పెరుగుతూ ఉన్నాయి. ఇటు సోయాబీన్ కానీ అటు చేప పొడి కానీ వీటన్నిటిని వేసి మక్కలు వేయడం వల్ల వాటి రేట్లు పెరగడం వల్ల అయితే ప్రతిరోజు గుడ్డు రేటు పెరుగుతూ ఉందని, ప్రస్తుతం ఈ రేటు అనేది నిలకడగా లేకుండా పెరుగుతూ తగ్గుతున్న నేపథ్యంలో ఇటు వ్యాపారులకు అదేవిధంగా కస్టమర్లకు కూడా కొంత ఇబ్బంది అయితే నెలకొందని, ఎందుకంటే ప్రతిరోజు చూసుకుంటే ఇప్పుడు ఖచ్చితంగా చలికాలంలో సేల్స్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో రేట్ల హెచ్చుతగ్గులు ఉండడం కారణంగా ఇటు వ్యాపారస్తులు కూడా కొంత నష్టపోవడంతో పాటు ప్రజలకు కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
కోడిగుడ్ల రేట్లు అనేటివి ప్రతిరోజు కూడా పేపర్ రేట్ ఆధారంగా పెరుగుతూ తగ్గుతున్న నేపథ్యంలో సాధారణ ప్రజలందరికీ కూడా కొంత ఇబ్బంది అయితే జరుగుతూ ఉంది. వాళ్ళు హోల్సేల్ సెంటర్లో తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళకు కొంత ఇబ్బంది ఉన్నదని చెప్తా ఉన్నారు. మనతో కొంతమంది కస్టమర్లు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి, ఇక్కడ కోడిగుడ్లు ఏ రేట్లలో మీకు దొరుకుతున్నాయి?
నా నేను ఇక్కడే బస్తీ వాళ్ళనే. నా పేరు అబ్దల్లా. నేను వచ్చిన ఇక్కడ హోల్సేల్ రేట్ తీసుకున్నాను, కానీ ఇక్కడ కూడా తీసుకుంటే 7.5, 7 దాకా పడుతుంది హోల్సేల్లో కూడా తీసుకుంటే. అక్కడ రీటైల్ షాప్లో తీసుకుంటే ఇంకా రూపాయి ఎక్కువ అవుతుంది. అందుకోసం నేను వస్తా, ఒక 30 ఒక ట్రే తీసుకొని వెళ్ళిపోయాను. కనుక
అంటే వచ్చినప్పుడల్లా ఎన్ని ట్రేలు కొంటారు, మీకు ఎంత కలిసి వస్తూ ఉంది రేటు?
ఒక ట్రే తీసుకుంటా. ఇప్పుడైతే లాస్ట్ టైం నేను 170కి తీసుకున్నా, ఇప్పుడు 195 అంటున్నారు. అయితే ప్రధానికి పెరుగుతుంది తగ్గుతుంది, కానీ ఇప్పుడైతే 2-3 మంత్స్ నుంచి పెరిగిపోతుంది ప్రైస్.
అంటే ఇట్లా రోజు పెరగడం వల్ల మీకు ఎంత ఏమైనా ఇబ్బంది అనిపిస్తుంది? ఎందుకంటే మీరు దగ్గర దుకాణాలలో కూడా తక్కువ రేటుకి అయితే దొరకట్లేదు కదా, మీకు గతంలో ఎట్లుండేవి రేట్లు?
గతంలో అయితే 3, 3.5, 4 దాకా కూడా తీసుకున్నాను నేను. ఇప్పుడైతే 6, 6, 7 మధ్యలో తీసుకుంటున్నాను ఇప్పుడు. అందుకోసం అయితే ఎప్పుడైనా పైసలు పెరిగితే ఏదైనా పాకెట్కే బొక్కైనా ఉంటుంది. అందుకోసం.
Okay right. అంటే ఇప్పుడు మీకు ఇది భారంగానే ఫీల్ అవుతున్నారా? గతంలో మీరు అన్న 3 రూపాయలు, 3.5, 4.5 చూసుకుంటే ఇప్పుడు 6 రూపాయలు అనేది పడతా ఉంది మీకు రేటే. అంటే ఎంతవరకు మీకు ఆర్థికంగా కొంత ఇబ్బంది పెరిగినట్టేనా?
ఆ ఇబ్బంది ఇది మీరు చూస్తే ఆల్మోస్ట్ డబుల్ అయిపోయినాయి అండి. పెరుగు ఒక గుడ్డు కోసం పోతే 3 రూపాయలు, 2 రూపాయలు పెరిగిపోయినాయి ఒక గుడ్డు మీద. అందుకోసం ఇప్పుడు ఇక్కడ వస్తే కొంచెం హోల్సేల్ అయితే నాకు ఒక 20 రూపాయలు తగ్గుతుంది అంతే. అందుకోసం ఇక్కడ వచ్చి తీసుకోవాలంటే.
రైట్, మనం చూసినట్లయితే గతానికి ఇప్పటికైతే రేట్లు చాలా భిన్నంగా ఉన్నాయి. ఒక్కొక్క గుడ్డు పైన సుమారు 2.5 రూపాయలకు పైగా పెరిగిందని చెప్పేసి అయితే కస్టమర్లు అంటారు. ఎందుకంటే గుడ్డు ధర అనేది 3.5 నుంచి 4.5 ఉండేది ఒక క్రమంలో, కొద్ది రోజులలోనే సుమారు 2 నుంచి 2.5 రూపాయలు పెరగడం వల్ల సాధారణంగా ఇక్కడ హోల్సేల్ దగ్గరకు వచ్చినప్పటికీ కూడా వాళ్ళకు కావాల్సిన విధంగా రేట్లు అయితే దొరకట్లేదు. ఎందుకంటే కొంత దూరం నుంచి వాహనాలు తీసుకొని ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా ఇక్కడ పేపర్ రేట్ అనేది భారీగా పెరిగిన నేపథ్యంలో వీళ్ళకు కూడా ఇక్కడ రేట్లు అనేది 6 రూపాయల వరకు పడతా ఉంది. అదే స్థానికంగా ఉన్న దుకాణాలు తీసుకుంటే 7, 7.5, 8 రూపాయల వరకు కూడా పెరుగుతుందని చెప్పేసి అయితే మనతో ఇక్కడ కస్టమర్లు చెప్తా ఉన్నారు. కెమెరామ్యాన్ భిక్షపతితో రాంప్రసాద్, News 360 hyderabad.